లీగల్ పాయింట్లు మాట్లాడుతున్నటువంటి మెదక్ ఎంపీ రఘునందన్ రావు భూమి కబ్జా చేసిండు అనేటువంటిది ఇగో మనకు వస్తున్నటువంటి సమాచారం. మరి దీంట్లో ఎంతవరకు నిజం ఉంది ఏంది అనేటువంటి ఒకసారి చూద్దాం. రఘునందన్ రావు అసైన్డ్ భూములను కొట్టేసి పట్టా భూములుగా మార్చుకుంటున్నాడు. ఒక న్యాయవాది హోదాలో ఉన్న ఎంపీ అక్రమంగా అసైన్డ్ భూములను దొబ్బేయాలని చూసి దొరికిపోయాడు న్యాయవాది వట్టెం రవికృష్ణ అంటుండే. ఏం మాట్లాడుతుండో ఒకసారి చూద్దాం.
అది దానికి నిర్ధారణ ఏంటంటే రిజిస్ట్రేషన్ వెబ్సైట్ లో ఈ రోజుకి కూడా యాజ్ ఆఫ్ టుడే అది 2006లోనే దాన్ని గవర్నమెంట్ ల్యాండ్ కింద చూపించారు. అసైన్మెంట్ జరిగింది 1994లోని పట్టా సర్టిఫికేట్ నేను పబ్లిష్ చేయడం జరిగింది. ఆయన మాట్లాడిన తర్వాత పట్టా సర్టిఫికేట్ లో క్లియర్ గా ఉంది 1997లో మనకి అసైన్ ల్యాండ్స్ ఏవైనా సరే GOMS number 1406 of 1958 వచ్చిన తర్వాత ల్యాండ్లెస్ పూర్ కేటగిరీలో ఇవ్వబడిన ఎటువంటి ల్యాండ్ కూడా ప్రివెన్షన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ 1977 అమెండ్ చేయకుండా పట్టాగా చేయడానికి వీలు లేదు. ఇది చట్టం. మీరు ఒక బంగారాన్ని దొంగతనం చేసుకుని వచ్చారు, ఓకే.
అది అంటే రఘునందన్ రావు కూడా మంచి ముచ్చట్లు చెప్తాడు, శుద్ధపూస ముచ్చట్లు చెప్తాడు, ఆయన కూడా ఆక్రమించకుండాని న్యాయవాది రవికృష్ణ చెప్తున్నాడు. దానికి సంబంధించి ఎవిడెన్స్ కూడా ఇగో ఇక్కడ చూపిస్తున్నా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ సర్వే భూ కొలతలు మరియు రికార్డుల శాఖ సిద్దిపేట జిల్లా సర్వే నోటీస్ 13/7/2024లో ఇచ్చారు. అది గ్రామము ఇదేంది చౌదర్పల్లి, మండలం అక్కంపేటనా? ఎవరు మరి? మాధవనేని ముంజందేవి, మాధవనేని రఘునందన్ రావు భార్య పేరు మీద వాళ్ళు అప్లికేషన్ పెట్టిర్రు. పైన సూచించిన నిర్దేశంను పురస్కరించుకొని తమతో తెలియజేయనిదేమనగా జిల్లా కొలతలు మరియు రికార్డుల శాఖ కార్యాలయం నుండి 19/7/2024 ఉదయం మధ్యాహ్నం 9:30 గంటలకు చౌదరపల్లి గ్రామ సర్వే నెంబర్లు 294 యొక్క కొలతలు చేసి హద్దురాళ్ళు నిర్ణయం చేయుటకు వచ్చుచున్నాము. అలా భార్య పేరు మీద తీసుకున్నాం. ఒకటి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చౌదరిపల్లి గ్రామంలో దుబ్బాక లావణి పట్టా భూములను క్లియర్ చేయించుకున్న బీజేపీ ఎంపీ రఘునందన్ రావు వాళ్ళ భార్య పేరుతోటి క్లియర్ చేయించుకున్నాడు. ఇక్కడ కూడా చేయవచ్చు. చౌదరిపల్లి సర్వే నెంబర్ 294/10/1 4, విస్తీర్ణం 6 ఎకరాల 19 గుంటలు, లావణి పట్టా. తహసీల్దార్ సంతకం కూడా ఉంది. ఎప్పుడు డేట్ ఇది? 18 తారీఖు 6 నెల 2019. ఇట్లా రఘునందన్ రావు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి నిన్న మీడియాలో పెద్ద ఎత్తున అదే జరిగింది. మరి ఏదేమైనా రఘునందన్ రావు అట్లా చేసిండా, అక్రమంగా అసైన్డ్ భూమిని తన పేరు మీద చేసుకున్నాడా, తెల్లారులేస్తే అందరికీ మంచి మాటలు చెప్పేటువంటి రఘునందన్ రావు ఇట్లా చేయడం ఏందని చర్చలు జరుపుకుంటున్నారు. కాబట్టి రఘునందన్ రావు ఒకవేళ ఈ అసైన్డ్ భూముల విషయంలో పేదోళ్ళకి ఏమైనా అన్యాయం చేసినా, అక్రమంగా పట్టాలు చేసుకున్నా దాన్ని వెంటనే మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి ఒకటి. రెండవది, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఈ రఘునందన్ రావు ఏం మాట్లాడతలేడు. ఎందుకు మాట్లాడతలేడు? రఘునందన్ రావు మాట్లాడితే ఇగో ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పేసి కాంగ్రెస్ మీద ఒక సెటర్ కూడా వేస్తలేడు, రేవంత్ రెడ్డిని విమర్శిస్తలేడు, ఏ ఒక్క మంత్రిని కూడా విమర్శిస్తలేడు. కాబట్టి తన ఆస్తులు, తన భూములు, అక్రమంగా సంపాదించుకున్నటువంటి భూములు కాపాడుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోతలేడు, కాంగ్రెస్కు అనుకూలంగా మారిండు దుబ్బాక ఎంపీ రఘునందన్ రావు అనేటువంటిది జనాల్లో చర్చ నడుస్తుంది. నిజంగా రఘునందన్ రావు నీతి నిజాయితీలతోటి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద ఎండగట్టే ప్రయత్నం చేయాలి ఇప్పటి నుండి. అట్లాగే ఈ అసైన్డ్ భూములు ఎవరెవరు పేదల దగ్గర నుంచి తీసుకున్నామో అవి ఇచ్చేస్తే దుబ్బాక రఘునందన్ రావుకు మచ్చ లేకుండా పోతుంది.